నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి చూసుకున్నట్లయితే తారీఖు చూసుకుందాం. ముందుగా పదకొండవ తారీఖు పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి ఈరోజు నలభై ఒక్క వెయ్యి అయితే టాప్ అయిందనమాట. డబ్బీ రకం అయితే గిన లావు రకాల్లో మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. ఏసీల దగ్గర కూడా రేట్స్ అయితే ఫుల్గా క్లారిటీగా అయితే ఇస్తాను. ముందుగా ఫుల్ లెంత్ వీడియో చూడండి, అంటే పూర్తిగా వీడియో చూడండి, ఏది చెప్పినా అర్థమవుతుందనమాట. అలాగే ముందుగా అయితే లైక్ చేయండి, ఇక వీడియో అయితే లేట్ చేయను. అలాగే కడ్డీ రకం చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల చిల్లర అయితే పోవడం జరిగిందనమాట. ఈరోజు మార్కెట్లో కూడా స్టడీగానే నడిచింది మార్కెట్, ఎందుకంటే ఎక్కడా తగ్గలేదు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ నిన్న చూడడం జరిగింది. ముప్పై మూడు వేలు అయితే ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఇరవై ఐదు బస్తాలు, అంటే ఒక ఇంచుమించు ఇరవై ఐదు బస్తాలు అంటే ఒక ఆరు క్వింటాలకైతే ధర పడింది అనమాట. మిగతావన్నీ ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై రెండున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై ఐదున్నర ఇట్లా టూ జీరో ఫోర్ త్రీకి క్వాలిటీలు బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అయినాయి అనమాట. డబ్బీలు కూడా లేవా ఈ క్వాలిటీలు అంటే మీడియాలు ఉన్నాయి. మీడియాలకు వచ్చి ముప్పై నుంచి స్టార్ట్ అయింది. ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై రెండు, ముప్పై నాలుగు ఇట్లా, అంటే ముప్పై ఒకటి, ముప్పైన్నర, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై నాలుగున్నర ఇట్లా పడినాయి అనమాట. క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడులో పంట సాగు చేసి రెండు వేల ఇరవై నాలుగుకి పంట సాగు చేసినట్టుగానైతే గిన డబ్బీ అయితే చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటే ఇరవై ఎనిమిది వేలు పోయినాయి ఆ సంవత్సరానికి. అది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో సాగు చేసి రెండు వేల ఇరవై ఐదుకు పంట వచ్చిన ఇప్పుడు ఏసీలలో స్టాక్స్ నడిచేవి తగిన ముప్పై నుంచి స్టార్ట్ అయిన బె బెస్ట్లు నలభై వేల వరకు టాప్లు అవుతున్నాయి అనమాట. అంటే మ్యాక్సిమం మనకు రేట్స్ అనేవి కన్సిడర్ చేసుకోవచ్చు. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగుకి పంట వచ్చింది కదా రెండు వేల ఇరవై మూడుది, అవి చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అయినాయి, ఇరవై ఏడు వేలు బెస్ట్లు. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ కూడా గత ఏడాది చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినవి పదహారు, పద్దెనిమిది, ఇరవై రెండు వరకు టాప్లు అయినాయి అనమాట. ఈ ఏడాది అయితే ఇరవై ఐదు, ముప్పై, ముప్పై రెండు వరకు నడిచే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడైతే కింద ప్రజెంట్ స్టాక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. స్టాక్ని బట్టి రేట్లు అనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ నిన్న పద్దెనిమిది వేలు అయితే పోవడం జరిగింది. ఒకటి ఆర్ట్ అనమాట. మంచి కలరు షైనింగ్ ఉంది, కొత్త కాయ ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఓల్డ్దే. ఇది వచ్చేసి మనకి ఎనభై బస్తాలు అయితే పోయినట్లుగా గుర్తించామన్నమాట. ఇవి వచ్చేసి దరిదాపు ఒక ఇరవై నాలుగు క్వింటాలు ఉంటాయి. టూ సెవెన్ త్రీ వచ్చేసి పదమూడు వేలతో వ్యాపారాలు అయినాయి. త్రీ ఫోర్ వన్లో వచ్చేసి పదమూడున్నర అట్లా నడిచినాయి. తేజాలు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు నడిచింది. తేజ కొంచెం డౌన్ కనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లలో. అన్నిటికీ ధర పెరిగింది కానీ తేజాకి అయితే కాస్త ఇంచుమించు అవుతుందన్నమాట. మనకు ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో కూడా పద్నాలుగు వేలు అట్లా పోయినట్లుగా చూపిస్తున్నారు. ఏసీలతో కూడా ఇవే రేట్సే నడుస్తున్నాయి అనమాట. డబ్బీ కడ్డీ కూడా ఏసీలతో నడుస్తున్నవి ముప్పై నుంచి స్టార్ట్ అయినాయి, ముప్పై ఆరు, ముప్పై ఒకటి టాప్లో అడుగుతున్నారు. ఇక చూడాలి మళ్ళీ మార్కెట్ ఎంత రైజ్ అవుతుంది, ఇప్పుడు రైజ్ మూమెంట్ కనిపిస్తుంది. గత పది రోజుల నుంచి, ఒక పది పదిహేను రోజుల నుంచి ఇవే రేట్సే కన్సిడర్ అవుతున్నాయి. అలాగే మిగతావి మనం చూసుకున్నట్లయితే త్రీ డబల్ ఫైవ్ కూడా పన్నెండు పన్నెండున్నర ఇట్లా నడుస్తున్నాయి. క్వాలిటీ బాగుంటే పదమూడున్నర వేస్తున్నారు అనమాట మనకి. అలాగే గుంటూరు రకం చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర ఇట్లా నడిచినాయి అనమాట. క్వాలిటీ బాగుంటే ఇవి కూడా మంచి రేట్లు పోతున్నాయి. అలాగే సెకండ్స్ వచ్చేసి ఆరు నుంచి ఏడు వేలు నడిచినాయి. అలాగే డబ్బీ కడ్డీ సెకండ్స్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే సెకండ్స్ ఇరవై వేల వరకు, ఇరవై రెండు వేల వరకు రీచ్ అయినాయి గత ఏడాది. ఈ ఏడాది సెకండ్స్ ఉంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు నడుస్తున్నాయి మంచి క్వాలిటీలు కానీ తెస్తే. డబల్ డీ వచ్చేసి టాపెస్ట్ ముప్పై ఆరు వేల ఐదు వందలు నడిచింది. అలాగే గత ఏడాది వచ్చేసి ముప్పై వేలు నడిచింది, మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ. అలాగే మీడియాలకి అయితే ఇరవై ఎనిమిది, ఇరవై లోపల అయితే నడుస్తున్నాయి అనమాట. కొన్ని మీడియాలు కొన్ని మీడియాలు ఇరవై ఎనిమిది ఇట్లా నడుస్తున్నాయి అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు ఈ ఏడాది వచ్చేసి పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయినాయి, ఇరవై ఐదు వేల వరకు టాప్లు అయినాయి. అంటే అప్పుడు మనకు పదమూడు, పన్నెండు అట్లా అడిగినారు కదా, ఆ క్వాలిటీలు ఇప్పుడు సగానికి సగం పెరిగిందనమాట. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఇట్లా నడుస్తుంది అనమాట. ఇప్పుడు అమ్ముకున్న వాళ్ళు ఉంటే మంచి అవకాశం కూడా చేసుకోవచ్చు, బెస్ట్ ధరలే ఇప్పుడు మనకున్న రేట్స్లో పరంగా చూసుకున్నట్లయితే. ఇక కర్నూలు డీలు అయితే పన్నెండు వేలు అట్లా పోతున్నాయి అనమాట. మీడియాలకి అయితే ఎనిమిది వేలు అట్లా నడుస్తున్నాయి. సెకండ్స్ అయితే ఆరున్నర, ఏడు వేలు ఇట్లా అడుగుతున్నారు అనమాట. ఇక సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా పన్నెండు వేలు పోతున్నాయి. చపాటా మిర్చి మనకు కనుక్కున్నాము, ఈ బ్యాడీ మార్కెట్లో అయితే లేదు. ఇక్కడికి వచ్చేపటికి ఇరవై ఎనిమిది అట్లా నడుస్తున్నాయి అనమాట. అంటే ఆ రకాలు అట్లా ఉంటే గిన ఇరవై ఎనిమిది అట్లా నడుస్తున్నాయి, ముప్పై కూడా రీచ్ కావచ్చు మనకు. ఇంకా టమా చపాటా మిర్చి ఎక్కడ కనిపించలేదు మార్కెట్లో, ఎవరు ఏసీలలో కూడా పెట్టలేరు. ఊరిని ఉండేది ఉన్నట్లు చెప్పాలి. ఇక్కడైతే మార్కెట్ లేదు, అక్కడ మార్కెట్ ఏసీ దగ్గర మార్కెట్ కనుక్కోవడం అయితే జరిగిందనమాట. ఈ రేట్స్ అయితే పలికాయి అనమాట. ఇక మిగతా రకాలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కదానికి డిమాండ్లోకి వచ్చింది, పర్లేదు. అంటే మనకు రేట్లు ఒక మూడు నాలుగు వేలు రైజ్ అయితే మూమెంట్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపాటికి టెన్ జీరో ఎయిట్ వన్లు టెన్ జీరో ఎయిట్ వన్లు పన్నెండు, పన్నెండున్నర. అలాగే త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ వచ్చేసి తొమ్మిది నుంచి స్టార్ట్ అయినాయి, పద్నాలుగు వేల వరకు రీచ్ అయినాయి అనమాట. మంచి క్వాలిటీ అనమాట. లాలి వచ్చేసి పన్నెండు వేలు రీచ్ అయింది, పర్లేదు. ఇవి కూడా తొమ్మిది వేలు, తొమ్మిదిన్నర వేలు వరకు కూడా పోతున్నాయి మీడియాలు అనమాట. సెకండ్స్ వచ్చేసి ఆరు ఏడు వేలు పోతున్నాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే షార్క్లు వచ్చేసి పదకొండు వేలు, పదకొండున్నర నడుస్తున్నాయి అనమాట. అన్ని క్వాలిటీలు సెకండ్స్ చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినట్టు కూడా ఉన్నాయి. ఇక తెల్లగాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే డెబ్బై తెల్లగాయలు పద్దెనిమిది వేలు అయితే రీచ్ అయింది ఈరోజు. మంచి క్వాలిటీ ఉంటే గిన, అంటే కలర్ ఎక్కువగా ఉండి తెల్లగాయలు తక్కువ ఉంటే, పూర తెల్లగాయలు అయితే గిన ఆరు ఏడు వేలు నడుస్తున్నాయి కడ్డీ కానీ డబ్ డబ్బీ కానీ. అలాగే డబుల్ డీ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు, పదమూడు వేలు అయితే రీచ్ అయింది. కొన్ని క్వాలిటీలు అయితే ఆరు ఏడు వేలు అట్లా నడుస్తున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ తెల్లగాయలు అయితే ఏడు ఎనిమిది వేల వరకు నడుస్తున్నాయి. అలాగే double five three one, two seven three Guntur. అలాగే చూసుకున్నట్లయితే ఆర్మూరు మంచి క్వాలిటీ చెప్పలేదు, క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేలు నడుస్తున్నాయి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే గిన పన్నెండు వేలు అట్లా నడుస్తున్నాయి అనమాట. బెస్ట్ క్వాలిటీ తీసుకొస్తే పద్నాలుగు వేలు అట్లా నడుస్తున్నాయి. కొన్ని క్వాలిటీలు ఆరు ఏడు వేలు నడుస్తున్నాయి అనమాట తెల్లకాయలు క్వాలిటీ అయితే గిన. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకుంటే స్టడీగానే నడిచింది. ఇక రోజు డైలీ అప్డేట్ అయితే ఇస్తుంటారు అనమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయలేదు. వీడియోని అయితే పూర్తిగా చూడండి.